రాధికా మర్చెంట్ అలాగే అ- అన్- అనంత్ అంబానీ వివాహం అనేది అంబానీ కుటుంబ సభ్యులు ఒక పెళ్లిలా కాకుండా ఒక పెద్ద వేడుకలా చేశారు, ఒక పండగలాగా చేశారు. ఎందుకనంటే అంబానీ ఆ, కు- అంబానీకి ముద్దుల కొడుకు అనంత్ అంబానీ, అంటే చిన్నవాడు. పై- పైగా సమాచారం ప్రకారం తన ఒక టెస్ట్ ట్యూబ్ బేబీ అని కూడా తెలుస్తుంది. అయితే అనారోగ్య కారణంగా తను చాలా అంటే చాలా అపురూపంగా పెరిగాడు. అయితే అప్పటి వరకు కూడా మన సౌత్ సెలబ్రిటీస్ చాలా తక్కువ మంది వచ్చేవాళ్ళు ఆకాష్ పెళ్ళికి కానీ ఈషా పెళ్ళికి కానీ. కానీ అనంత్ పెళ్ళికి మాత్రం మన సౌత్ ఇండియా స్టార్సే కాకుండా తెలుగు స్- ఆ, హీరోలు కూడా, అంటే మహేష్ బాబు కానీ, లేకపోతే రామ్ చరణ్ కానీ, ఇంకా ఆ, వెంకటేష్ కానీ, రానా కానీ, ఇలాగా తెలుగు నుంచి చాలా మంది స్టార్స్ రావడం జరిగింది. కానీ రాని ఆ, మన తెలుగు హీరోలు కానీ హీరోయిన్లు కానీ ఎవరైనా ఫేమస్ వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అనే చెప్పొచ్చు. ప్రభాస్తో పాటుగా కొంతమంది సెలబ్రిటీస్ కూడా అక్కడ రా రాకపోవడం జరిగింది. అయితే ప్రభాస్ పెళ్ళికి రాకపోవడంతో, అంటే యాక్చువల్లీ జియో మాల్లో జరిగిందనమాట వాళ్ళ పెళ్ళి. జియో ఒక పెద్ద అంటే జియో కల్చర్ సెంటర్లో జరిగింది. కానీ ప్రభాస్ వాళ్ళ పెళ్ళికి కానీ రిసెప్షన్కి కానీ గణపతి ఉత్సవానికి కానీ రాకపోవడంతో ఇప్పుడు ప్రభాస్ నేరుగా ఆ దంపతుల్ని ఆశీర్వదించడానికి, వాళ్ళకి విషెస్ చెప్పడం కోసం నేరుగా అంబానీ ఇల్లైన యాంటిల్లాకి వెళ్తున్నట్టు సమాచారం. అయితే కొన్ని కారణాల వల్ల, కొన్ని షూటింగ్ పనుల వల్ల నవదంపతుల్ని ఆశీర్వదించలేకపోతున్నాడు కాబట్టి ప్రభాస్ ఇప్పుడు నేరుగా అంబానీ కుటుంబ సభ్యుల్ని కలవటం కోసం వాళ్ళ ఇంటికి అంటే యాంటిల్లాకి, ముంబైకి చేరుకోవడం జరిగిందట. అయితే వాళ్ళని పర్సనల్గా విష్ చేయటమే కాకుండా వాళ్ళకి ఒక మంచి ఖరీదైన గిఫ్ట్ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది.